రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం ఎప్పుడు కూడా సింహరాశికి అధిపతి రవి సూర్యుడు సూర్యుడు ప్రధానమైనటువంటి గ్రహం మరి కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు గ్రహాలు ప్రధానమైన గ్రహాలు ఉంటాయి ఈ గ్రహాల యొక్క లక్షణం ఏంటంటే ఎవరిని హింసించే మనస్తత్వం లేదు ఎటువంటి దుర్మార్గులనైనా బాగు చేసే లక్షణమే ఉంటుంది కానీ ఈ రవికి వచ్చేటల్లా మార్చి ముప్పై తారీఖుకి ఈ సింహరాశికి శని అస్తమానికి వచ్చాడు కానీ వక్రించినాడు మరి సప్తమంలో ఉన్న లక్షణం కూడా చూపిస్తున్నాడు కాబట్టి సప్తమం అష్టమం లక్షణాలు ఈ శనికి ఉంది నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎక్కడా ఎవరికి నీచేత్తో అప్పులు ఇవ్వకూడదు ఎవరికి ఎటువంటి హామీలు ఉండకూడదు ఏదైనా రిజిస్ట్రేషన్ జరిగే చోట సంతకాలు పెట్టకూడదు ఇట్లా రిజిస్ట్రేషన్ సంతకాలు కరెక్ట్ అని కనుక నమ్మి సంతకం పెడితే అది ఏదో దొంగ రిజిస్టర్ అవుతుంది నీవు కూడా అరెస్ట్ అవుతావు చాలా సమస్యలు చాలా ఇబ్బందులు వచ్చే లక్షణాలు ఈ సింహరాశికి బాగా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళకి చదువుకుండేటువంటి పిల్లలకి విద్య బాగా సాగుతుంది విదేశాల వెళ్ళికి వెళ్ళటానికి చాలా బాగుంది వివాహం కాని వాళ్ళకి వివాహం కావటానికి చాలా బాగుంది అయితే ఎంత బాగున్నా ఇప్పుడు చదువుకున్నావు ఉద్యోగం వచ్చింది మంచి జీతం వస్తుంది ఎవరికి రానంత జీతం వస్తుంది అంటప్పుడు నేను ఎవరితో పోవదా నా జీవితంలో ఎప్పుడు లేని సుఖాన్ని ఇప్పుడు పడుతున్నాను మార్చి ముప్పై నుండి అని అంటాడు కానీ మార్చి ముప్పైలో నువ్వు ఉద్యోగంలో చేరావు అంటే నవంబర్ ఇరవై ఏడు లోపల నీ పరిస్థితి ఏంటో ఎవడు దేవుడు కూడా చెప్పలేడు చాలా చెడు టైము చంద్రగ్రహణం వచ్చింది ఈ కుంభరాశిలో మరి పూర్వభద్రా నక్షత్రంలో కుంభరాశికి మీనరాశి కూడా సంబంధించిన చంద్రగ్రహణం తర్వాత సూర్యుడు వక్రించటం తర్వాత సింహరాశిలో కీతువు ఉండటం సప్తమంలో రావం ఉండటం వివాహమైన వాళ్ళకి భార్యాభర్తలకు చాలా సమస్యలు రావటం గొడవలు జరగటం ఈ గొడవల్లో ఎక్కడ ఏమాత్రం తొందరపడ్డా కోర్టుకు వెళ్ళినా జైలు శిక్ష అనుభవించే పరిస్థితి బాగా కనబడుతుంది కాబట్టి శాస్త్రం ఉంది వివాహం నాశాయ సర్వం నాశాయ శోభనమని వివాహం అయిన తర్వాత శోభనం జరిగిన తర్వాత భార్య మీద ప్రేమ లేని మానవుడంటూ ఉండడం కానీ ఈ సమస్యల్లో ఎక్కడన్నా పడ్డారంటే మాత్రం వాళ్ళ జీవితాలు చెప్పలేనటువంటి సమస్యలు చెప్పలేనటువంటి సమస్యలు చెప్పలేనటువంటి బాధలు కూడా పూర్తిగా రావటానికి బాగా అవకాశం కనపడుతుంది ఈ పరిస్థితుల్లో మీరు ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం సరిగ్గా చెప్పాలి అంటే సింహరాశి వాళ్ళని బాగు చేయటం అంటూ ఎవరి వల్ల కాదు ఇది ఎట్లా జరగాలి అనేది ఇప్పుడు కూడా ఎట్లా ఉండాలి అంటే గుడ్డను నేస్తున్నాను అండి ఒక దారోగు మధ్యలో పోయింది కొత్త గుడ్డ రెండు పోగుల మధ్యలో అయిపోయి అక్కడ బెద్దం వచ్చేస్తుంది ఎంత గొప్ప గుడ్డ చేసినా చిన్న బెద్దం వస్తే ఆ గుడ్డ ఎవడు కొండ ఆ గుడ్డ ఎట్లా కోరాడో ఈ సింహరాశికి వచ్చే ఇబ్బంది వల్ల ఎక్కడా చలామణి కాలేనటువంటి పరిస్థితి భార్య దగ్గర కానీ పిల్లల దగ్గర కానీ పెళ్ళ దగ్గర కానీ చేసే వృత్తి దగ్గర కానీ చాలా కష్టాలు నష్టాలు విపరీతంగా వచ్చే లక్షణాలు బాగా కనబడుతున్నాయి వీటి నుంచి నువ్వు బయటపడాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోక తప్పదు పైన ముందు తల్లిదండ్రులను పూజించడం రోజు సూర్య నమస్కారం ఉదయం బ్రహ్మస్వరూపం మధ్యాహ్నం పూట పరమేశ్వరుడు సాయంకాలం పూట విష్ణుమూర్తి సూర్యుడు మూడు వేల మూడు రూపాయలతో ఉంటాడు ఎవరి ఇష్ట దేవాన్ని పూజించడం ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా రాముణ్ణి పూజించేవాడు శివాలయంలో వెళితే రామా రామ రామా అంటూ ఉండాలి ఆ శివుల్లో రాముని చూసుకోవాలి తల్లిదండ్రుల్లో నీ ఇష్టదేవెవరో ఇష్టదేవాలను చూసుకోవాలి నీ భార్యలో కూడా ఇష్టదైవాలను చూసుకోవాలి ఇతరులు ఎప్పుడైతే ఉంటావో ఈ సింహరాశికి సమస్య అంటూ రాదు ఈ సింహరాశి వాళ్ళు ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ జీవితంలో పూర్తిగా చదువుకుండే పిల్లలు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఈ చదువులో చర్యరాని పని ఏదన్నా చేస్తే సర్టిఫికెట్లో రెడ్ మార్క్ పడుతుంది ఆ రెడ్ మార్క్ పడితే ఉద్యోగం రావటమే కష్టం ఉద్యోగం వచ్చి ఉంటే ప్రమోషన్ ఇవ్వడానికి అవకాశం ఉండదు అట్లాంటి మీ జీవితానికి రెడ్ మార్క్ మార్కు పడేటువంటి సమయం ఈ కర్కాటక రాశికి రెండు సంవత్సరాల వరకు ఆ సమస్య రాబోతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా మంచి మేలు జరుగుతుంది చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు దర్శనం బిల్లం స్పర్శనం పాప పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివా అన్నారు శివాలయంలోకి వెళ్ళి పూజ చేసిన దానికంటే ఎక్కడైనా మావే చుట్టూ చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని చూచి నమస్కారం చేస్తే దర్శనం బిల్ల వృక్షశ్చ దర్శనం వల్లే చాలా దోషాలు పోతాయిట స్పర్శనం వృక్షాన్ని తాకితే పాపనాశనం పాపం పోతుందిట అఘోర పాప సంహారం ఎవ్వరూ కూడా తీర్చలేనటువంటి మహాపాపం చేస్తే కూడా ఆ బెల్వ వృక్షానికి ప్రదక్షిణం చేస్తే పాపం పోతుందట ఆ ఘోర పాప సంహారం ఆ బెల్ల దళంతో ఈశ్వరుడికి పూజ చేసిన సమస్త పాపాలు పోతాయని చెప్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ప్రతిరోజు కూడా కనీసం ఒక ఖాళీ స్థలం ఉంటే మారేడు చెట్టు ఇంట్లో వేసుకోండి మంచిది మారేడు వృక్షానికి ప్రదక్షిణం చేయండి ఈ మారేడు వృక్షానికి ప్రద ప్రదక్షిణం చేయడమే కాకుండా మట్టితో శివలింగం చేసి హర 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 హాలు నీళ్ళు పూస్తూ ఆ బెల్ల దళం ఒకటి దళం అంటే మూడు ఆకులు కలిసింది దళం ఆ దళం పెట్టి ఆ శివలింగాన్ని మట్టిలో కలిపితే ఎన్ని పాపాలున్నా ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా కుటుంబంలో ఉన్న సమస్యలు కావచ్చు ఉద్యోగంలో సమస్యలు కావచ్చు భార్యాభర్తల సమస్యలు కావచ్చు అన్ని సమస్యలు కూడా ఈశ్వరార్చన బిల్వదం ఈశ్వరుడు పెట్టడంతో ఆ బాధల్ని కూడా పోతాయని చెప్తుంది మరి ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చెబుతున్నాను దసరా నవరాత్రులు వస్తున్నాయి నవరాత్రులు నవగ్రహాలు శరీరంలో రంధ్రాలు ఇవన్నీ కూడా ఈ తొమ్మిది చాలా ప్రత్యేకమైనవి అమ్మలగన్న మూల పుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన తల్లింకొకడు లేరు కాబట్టి అమ్మవారి పూజ చేయించుకోండి అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలోనే అమ్మవారి పూజ చేయించుకోవాలి తర్వాత ఇప్పుడు కూడా రక్తవర్ణాన్ని కోరుతున్నాను అంతేగాని బలి ఇవ్వమని కొరటం లేదు ఆమె బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్త్యేయం అనే పూజలు ఉన్నాయి ఆ శాక్తయం చేసేవాడు బలి ఇస్తారు దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారి పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణ చేసి దాన్ని ఇంటికి తీసుకెళ్ళి ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు పది రోజులు చేసిన పూజ మొత్తం ఈ హింసతో జీవహింసతోటి మీ పుణ్యమంతా పోతుంది కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది దీపావళి అనే దానికి అర్థం ఏందంటే నరకాసురుడు అనేటువంటి రాక్షసుని అమ్మవారు సంహరించింది ఆ నరకాసురుణ్ణి సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ణి ఒక గొర్రె పొటూలని ఒక మేక పొటేల్ని తర్వాత ఒక బండెడు అన్నం ఇట్లా విపరీతమైన ఆహారం రోజుకొళ్ళు బలి ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారి కోరిక కోరింది మరి యుద్ధంలో బండి చక్రవాగితే వేలు పెట్టి నడిపింది నీ కోరిక తీరుస్తానన్నాడు ఆ కోరిక ప్రకారం ఆ ఆ రాక్షసుడిని సంహరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అయితే ఆ అమ్మారు నరకాసుడిని సంహరించింది ఈ దసరా నవరాత్రిలో పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసుడిని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం దీపం ఎందుకంటే మోక్ష మార్గం కాబట్టి మన పాపాలని నశించిపోవటానికి దీపంజ్యోతి పరబ్రహ్మం దీపంజ్యోతి పారాయణం దీపేనా హరది పాపం దీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతి అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుని పూజించి నరకాసు సంహారం నరకాసుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాయ స పడి మందులు తగలపడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి అది దీపోత్సవం అంటారు అటువంటి దీపోత్సవం అమావాస్య నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం దీపం వెలిగిస్తాం ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని ఈశ్వరుని పూజిస్తాం మన దోషాలని పోవటానికి దసరాలు అమ్మవారి పూజ దీపావళి రోజున అమ్మవారి పూజ కార్తీక మాసం ఈశ్వరుడు అమ్మవారి పూజ ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి అందరం బాగుంటాము Sua estreia.